భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 239 AA Delhi కేంద్రపాలిత ప్రాంతం కోసం ప్రత్యేక ఏర్పాటును అందిస్తుంది. దీనిని National Capital Territory of Delhi NCT గా పేర్కొంటుంది. ఇక్కడ వివరణాత్మక వివరణ ఉంది. క్లాజ్ 1 పేరు మార్చడం మరియు పరిపాలన. ఢిల్లీ కేంద్రపాలిత ప్రాంతం ఢిల్లీ జాతీయ రాజధాని ప్రాంతంగా పేరు మార్చబడింది. ఆర్టికల్ 239 ప్రకారం నియమించబడిన ఢిల్లీ అడ్మినిస్ట్రేటర్ను లెఫ్టినెంట్ గవర్నర్గా నియమించారు. క్లాజ్ 2 శాసనసభ. ఏ. ప్రాదేశిక నియోజకవర్గాల నుండి నేరుగా ఎన్నుకోబడిన సభ్యులతో ఎన్సీటీ కోసం శాసనసభను ఏర్పాటు చేస్తుంది. బి. సీట్ల సంఖ్య, షెడ్యూల్డ్ కులాల కోసం రిజర్వ్ చేయబడిన సీట్లు, నియోజకవర్గాల విభజన మరియు ఇతర శాసనసభ పనితీరుకు సంబంధించిన వివరాలు పార్లమెంటు చేసిన చట్టాల ద్వారా నియంత్రించబడతాయి. సి. ఎన్నికలు మరియు ఎన్నికల ప్రక్రియలకు సంబంధించిన ఆర్టికల్ 324 నుండి 327 మరియు 329 రాష్ట్రాలకు వర్తించే విధంగానే ఎన్సీటీకి వర్తిస్తాయి. ఈ కథనాలలోని సముచిత శాసనసభ కి సంబంధించిన సూచనలు పార్లమెంటును సూచించినట్లు భావించబడతాయి. క్లాజ్ 3 శాసన అధికారాలు. ఏ. రాష్ట్ర జాబితాలోని ఎంట్రీలు 1 పబ్లిక్ ఆర్డర్, 2 పోలీస్ మరియు 18 భూమి లోని అంశాలకు మినహా రాష్ట్ర జాబితా లేదా ఉమ్మడి జాబితాలో జాబితా చేయబడిన విషయాలపై శాసనసభ ఎన్సీటీ కోసం చట్టాలను రూపొందించవచ్చు మరియు సంబంధిత ఎంట్రీలు 64, 65 మరియు 66. బి. ఎన్సీటీ కోసం చట్టాలను రూపొందించే అధికారం పార్లమెంటుకు ఉంది. సి. శాసనసభ మరియు పార్లమెంటు చేసిన చట్టాల మధ్య వైరుధ్యం ఏర్పడితే పార్లమెంటు చేసిన చట్టం ప్రబలంగా ఉంటుంది. అయితే శాసనసభ చట్టానికి రాష్ట్రపతి ఆమోదం లభించినట్లయితే అదే అంశంపై పార్లమెంటు చట్టం చేస్తే తప్ప అది ఎన్సీటీలో ప్రబలంగా ఉంటుంది. క్లాజ్ 4 కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్. ముఖ్యమంత్రి అధిపతిగా ఉన్న మంత్రి మండలి అసెంబ్లీ శాసనం చేసే విషయాలపై లెఫ్టినెంట్ గవర్నర్కు సహాయం చేస్తుంది మరియు సలహా ఇస్తుంది. కౌన్సిల్ మొత్తం అసెంబ్లీ సభ్యుల సంఖ్యలో 10% మించకూడదు. లెఫ్టినెంట్ గవర్నర్ మరియు కౌన్సిల్ మధ్య విభేదాలు ఉంటే విషయం రాష్ట్రపతికి సూచించబడుతుంది మరియు లెఫ్టినెంట్ గవర్నర్ రాష్ట్రపతి నిర్ణయం ప్రకారం వ్యవహరిస్తారు. విషయం అత్యవసరమైతే లెఫ్టినెంట్ గవర్నర్ వెంటనే చర్య తీసుకోవచ్చు. క్లాజ్ 5 ముఖ్యమంత్రి మరియు మంత్రుల నియామకం. ముఖ్యమంత్రిని రాష్ట్రపతి నియమిస్తారు. ముఖ్యమంత్రి సలహా మేరకు ఇతర మంత్రులను రాష్ట్రపతి నియమిస్తారు. రాష్ట్రపతి ఆమోదం మేరకు మంత్రులు పదవులు నిర్వహిస్తారు. క్లాజ్ 6 సామూహిక బాధ్యత. శాసనసభకు మంత్రి మండలి సమిష్టిగా బాధ్యత వహిస్తుంది. క్లాజ్ 7 పార్లమెంటరీ నిబంధనలు.
ఎ. ఆర్టికల్ 239 ఏ ఏ యొక్క నిబంధనలను అమలు చేయడానికి లేదా భర్తీ చేయడానికి మరియు యాదృచ్ఛిక లేదా పర్యవసాన విషయాలను పరిష్కరించడానికి పార్లమెంటు చట్టాలను రూపొందించవచ్చు. బి. అటువంటి చట్టాలు ఆర్టికల్ 368 ప్రకారం రాజ్యాంగ సవరణలుగా పరిగణించబడవు, అవి సవరణకు సమానమైన ప్రభావాన్ని కలిగి ఉన్నప్పటికీ. క్లాజ్ 8 ఆర్టికల్ 239 బి యొక్క అప్లికేషన్. కేంద్రపాలిత ప్రాంతాల శాసన అధికారాలకు సంబంధించిన ఆర్టికల్ 239 బి పుదుచ్చేరికి వర్తించే విధంగానే ఎన్సీటీ, లెఫ్టినెంట్ గవర్నర్ మరియు శాసనసభకు కూడా వర్తిస్తుంది. ఆర్టికల్ 239 ఏ ఈ కింద ఈ సమగ్ర ఫ్రేమ్వర్క్ ఢిల్లీ జాతీయ రాజధాని ప్రాంతం కోసం ఒక ప్రత్యేకమైన పరిపాలన మరియు శాసన నిర్మాణాన్ని నిర్ధారిస్తుంది. లెఫ్టినెంట్ గవర్నర్ ద్వారా ఎన్నికైన ప్రభుత్వం మరియు కేంద్ర అధికారం మధ్య అధికారాలను సమతుల్యం చేస్తుంది. భారత సంవిధానము భాగము 8 సంఘ రాజ్యక్షేత్రములు. ఆర్టికల్ 239 ఏ ఏ ఢిల్లీకి సంబంధించిన ప్రత్యేక నిబంధనలు. 1. సంవిధానపు 69వ సవరణ చట్టము 1991 అమలులోనికి వచ్చిన తేదీ నుండి ఢిల్లీ సంఘ రాజ్యక్షేత్రమును ఈ భాగములో ఇటు తరువాత జాతీయ రాజధాని రాజ్యక్షేత్రముగా పేర్కొనబడు ఢిల్లీ జాతీయ రాజధాని రాజ్యక్షేత్రముగా పేర్కొనవలెను మరియు అనుచ్ఛేదము 239 క్రింద దాని కొరకు నియమించబడిన పరిపాలకుని లెఫ్టినెంటు గవర్నరుగా పేర్కొనవలెను. 2 ఎ. జాతీయ రాజధాని రాజ్యక్షేత్రము కొరకు ఒక శాసన సభ ఉండవలెను మరియు అట్టి శాసనసభలోని స్థానములు ఆ జాతీయ రాజధాని రాజ్యక్షేత్రములోని శాసనసభ నియోజకవర్గముల నుండి ప్రత్యక్ష ఎన్నిక ద్వారా ఎంపిక చేయబడిన సభ్యులచే భర్తీ చేయబడవలెను. బి. శాసనసభ మొత్తము స్థానముల సంఖ్య, అనుసూచిత కులముల కొరకు ప్రత్యేకించిన స్థానముల సంఖ్య, శాసనసభ నియోజకవర్గములుగా జాతీయ రాజధాని రాజ్యక్షేత్రపు విభజన, అట్టి విభజనకు ప్రాతిపదికతో సహా మరియు ఆ శాసనసభ నిర్వహణకు సంబంధించి అన్ని ఇతర విషయములు పార్లమెంటు చేసిన శాసనముచే క్రమబద్ధీకరించబడవలెను. సి. 324 నుండి 327 మరియు 329 అనుచ్ఛేదములలోని నిబంధనలు ఒక రాజ్యమునకు, రాజ్య శాసనసభకు మరియు దాని సభ్యులకు సంబంధించి వర్తించినట్లుగానే క్రమముగా జాతీయ రాజధాని క్షేత్రమునకు, దాని శాసనసభకు మరియు దాని సభ్యులకు వర్తించును మరియు అనుచ్ఛేదములు 326 మరియు 329లోని సముచిత శాసనమండలికి చేసిన ఏదేని నిర్దేశమును పార్లమెంటుకు చేసిన నిర్దేశముగా భావించవలెను. 3 ఎ.
ఈ సంవిధానములోని నిబంధనలకు లోబడి రాజ్య జాబితా లేక ఉభయ సామాన్య జాబితాలో పేర్కొన్న ఏవేని విషయములకు సంబంధించి రాజ్య జాబితాలోని 1, 2, 18 నమోదులు మరియు ఆ జాబితాలోని 64, 65, 66 నమోదులు సదరు 1, 2, 18 నమోదులకు సంబంధించిన మేరకు తప్ప ఏదేని అట్టి విషయము సంఘ రాజ్యక్షేత్రములకు వర్తించదగినంత మేరకు జాతీయ రాజధాని క్షేత్రము మొత్తమునకు లేక దానిలోని ఏదేని భాగమునకు శాసనములు చేయుటకు శాసనసభ అధికారము కలిగియుండును. బి. ఉపఖండము ఏ లో ఉన్నదేదియు ఏదేని విషయమునకు సంబంధించి ఒక సంఘ రాజ్యక్షేత్రమునకు లేక దానికి సంబంధించిన ఏదేని భాగమునకు శాసనములు చేయుటకు ఈ సంవిధానము క్రింద పార్లమెంటుకు ఉన్న అధికారములను న్యూనపరచజాలదు. సి. ఏదేని విషయమునకు సంబంధించి శాసనసభ చేసిన శాసనము యొక్క ఏదేని నిబంధన శాసనసభ చేసిన శాసనమునకు లేక శాసనసభ చేసిన శాసనము కానట్టి తొలి శాసనమునకు ముందు లేక అటు తర్వాత శాసనసభ ఆమోదించినను ఆ విషయమునకు సంబంధించి పార్లమెంటు చేసిన శాసనము యొక్క ఏదేని నిబంధనకు విరుద్ధముగా ఉన్నట్లయితే అప్పుడు ఆ రెండు సందర్భములలో పార్లమెంటు చేసిన శాసనము లేక సందర్భానుసారముగా అట్టి తొలి శాసనము ప్రభావము కలిగియుండును మరియు శాసనసభ చేసిన శాసనము విరుద్ధముగా ఉన్నంత వరకు చెల్లదు. అయితే శాసనసభ చేసిన ఏదేని అట్టి శాసనము రాష్ట్రపతి యొక్క పర్యాలోచనకు ప్రత్యేకించి మరియు ఆయన ఆమోదము పొందినప్పుడు అట్టి శాసనము ఆ జాతీయ రాజధాని క్షేత్రములో ప్రభావము కలిగియుండును. అయితే ఇంకనూ ఈ ఉపఖండములో ఉన్నదేదియు శాసనసభ చేసిన శాసనమునకు చేర్చుటకు, సవరించుటకు, మార్పు చేయుటకు లేక రద్దు చేయుటతో సహా అదే విషయమునకు సంబంధించి ఎప్పుడైనను ఏదేని శాసనము చేయుటకు పార్లమెంటును నివారించదు. 4. ఏదేని శాసనము ద్వారాగాని లేదా దాని క్రిందగాని లెఫ్టినెంటు గవర్నరు ఏ విషయములను గురించి శాసనసభకు శాసనములు చేయుటకు ఉన్న అధికారములకు సంబంధించిన కృత్యములను తన వివేచనానుసారము నిర్వహించవలెనని ఆపేక్షింపబడియున్న కృత్యములు లేక వాటిలో ఏవేని తప్ప ఇతర కృత్యములను నిర్వహించుటలో ఆయనకు సహాయపడుటకును సలహా నిచ్చుటకును ముఖ్యమంత్రి ఆధిపత్యమున శాసనసభ సభ్యుల సంఖ్యలో 10% మించని ఒక మంత్రి పరిషత్తు ఉండవలెను. అయితే ఏదేని విషయములో లెఫ్టినెంటు గవర్నరుకు మరియు అతని మంత్రులకు మధ్య అభిప్రాయభేదము వచ్చిన సందర్భంలో లెఫ్టినెంటు గవర్నరు దానిని రాష్ట్రపతి నిర్ణయము కొరకు నివేదించవలెను మరియు దానిమీద రాష్ట్రపతి ఇచ్చిన నిర్ణయానుసారము నడుచుకునవలెను. రాష్ట్రపతి అట్టి నిర్ణయము ఇచ్చులోపల ఏదేని విషయములో తను అత్యవసరమైన చర్య తీసుకొనవలసిన అవసరము తనకున్నదని లెఫ్టినెంటు గవర్నరు భావించినప్పుడు లేదా ఆ విషయములో తనకు తోచినట్టి ఆదేశములు ఇచ్చులకు లెఫ్టినెంటు గవర్నరు సమర్థత కలిగియుండును. 5. ముఖ్యమంత్రి రాష్ట్రపతిచే నియమించబడవలెను మరియు ఇతర మంత్రులు ముఖ్యమంత్రి సలహాపై రాష్ట్రపతిచే నియమించబడవలెను. మంత్రులు రాష్ట్రపతి అనుగ్రహమున్నంత వరకు పదవియందు ఉండవలెను.
6. మంత్రి పరిషత్తు శాసనసభకు సమిష్టిగా బాధ్యత వహించవలెను. 7 ఏ. ఇది వరకటి ఖండములలోని నిబంధనలను అమలు చేయటానికి లేదా వాటికి అనుబంధముగా మరియు అందుకు సంబంధించి అన్ని అనుషంగిక లేక పారిణామిక విషయముల కొరకు పార్లమెంటు శాసనము ద్వారా నిబంధనలు చేయవచ్చును. బి. ఉపఖండము ఏ లో పేర్కొనబడిన ఏదేని అట్టి శాసనము ఈ సంవిధానపు సవరణకు లేదా సవరించుటకు ప్రభావం కలిగించు ఏదేని నిబంధనతో కూడియున్నదను దానితో నిమిత్తం లేకుండా 368వ అనుచ్ఛేదపు ప్రయోజనముల నిమిత్తము ఈ సంవిధాన సవరణగా భావించరాదు. 8. 239 బి అనుచ్ఛేదములోని నిబంధనలు సంఘరాజ్యక్షేత్రమునకు దాని పరిపాలకునికి మరియు దాని శాసన మండలికి సంబంధించి వర్తించినట్లే క్రమముగా వీలైనంతవరకు అవి జాతీయ రాజధాని క్షేత్రమునకు, దాని లెఫ్టినెంటు గవర్నరు మరియు దాని శాసనసభకు సంబంధించి పుదుచ్చేరి సంఘ రాజ్యక్షేత్రము, దాని పరిపాలకుడు మరియు దాని శాసనమండలికి అనువర్తించునట్లుగా మరియు ఆ అనుచ్ఛేదములోని 239 ఏ అనుచ్ఛేదపు ఖండము 1 కి చేసిన ఏదేని నిర్దేశమును ఈ అనుచ్ఛేదమునకు లేదా సందర్భానుసారముగా 23 ఏబీకి చేసిన నిర్దేశముగా భావించవలెను. The Constitution of India. Part 8. The Union Territories. Article 239AA. Special provisions with respect to Delhi. 1. As from the date of commencement of the Constitution, 69th Amendment Act, 1991, the Union Territory of Delhi shall be called the National Capital Territory of Delhi, hereafter in this part referred to as the National Capital Territory, and the administrator thereof appointed under Article 239 shall be designated as the Lieutenant Governor. 2. A. There shall be a Legislative Assembly for the National Capital Territory, and the seats in such assembly shall be filled by members chosen by direct election from territorial constituencies in the National Capital Territory. B. The total number of seats in the Legislative Assembly, the number of seats reserved for scheduled castes, the division of the National Capital Territory into territorial constituencies, including the basis for such division, and all other matters relating to the functioning of the Legislative Assembly shall be regulated by law made by Parliament. C. The provisions of Articles 324 to 327 and 329 shall apply in relation to the National Capital Territory, the Legislative Assembly of the National Capital Territory and the members thereof as they apply, in relation to a state, the Legislative Assembly of a state and the members thereof respectively. And any reference in Articles 326 and 329 to appropriate legislature shall be deemed to be a reference to Parliament.
3. A. Subject to the provisions of this Constitution, the Legislative Assembly shall have power to make laws for the whole or any part of the National Capital Territory with respect to any of the matters enumerated in the state list or in the concurrent list in so far as any such matter is applicable to Union Territories except matters with respect to entries 1, 2 and 18 of the state list and entries 64, 65 and 66 of that list in so far as they relate to the said entries 1, 2 and 18. B. Nothing in subclause A shall derogate from the powers of Parliament under this Constitution to make laws with respect to any matter for a union territory or any part thereof. C. If any provision of a law made by the Legislative Assembly with respect to any matter is repugnant to any provision of a law made by Parliament with respect to that matter, whether passed before or after the law made by the Legislative Assembly, or of an earlier law, other than a law made by the Legislative Assembly, then, in either case, the law made by Parliament, or, as the case may be, such earlier law, shall prevail and the law made by the Legislative Assembly shall, to the extent of the repugnancy, be void. Provided that if any such law made by the Legislative Assembly has been reserved for the consideration of the President and has received his assent, such law shall prevail in the National Capital Territory. Provided further that nothing in this subclause shall prevent Parliament from enacting at any time any law with respect to the same matter, including a law adding to, amending, varying or repealing the law so made by the Legislative Assembly. 4. There shall be a Council of Ministers consisting of not more than 10% of the total number of members in the Legislative Assembly, with the Chief Minister at the head to aid and advise the Lieutenant Governor in the exercise of his functions in relation to matters with respect to which the Legislative Assembly has power to make laws, except in so far as he is, by or under any law, required to act in his discretion. Provided that in the case of difference of opinion between the Lieutenant Governor and his ministers on any matter, the Lieutenant Governor shall refer it to the President for decision and act according to the decision given thereon by the President, and pending such decision it shall be competent for the Lieutenant Governor in any case where the matter, in his opinion, is so urgent that it is necessary for him to take immediate action, to take such action or to give such direction in the matter as he deems necessary. 5. The Chief Minister shall be appointed by the President and other ministers shall be appointed by the President on the advice of the Chief Minister, and the ministers shall hold office during the pleasure of the President. 6. The Council of Ministers shall be collectively responsible to the Legislative Assembly.
7. A. Parliament may, by law, make provisions for giving effect to or supplementing the provisions contained in the foregoing clauses and for all matters incidental or consequential thereto. B. Any such law as is referred to in subclause A shall not be deemed to be an amendment of this Constitution for the purposes of Article 368, notwithstanding that it contains any provision which amends or has the effect of amending this Constitution. 8. The provisions of Article 239B shall, so far as may be, apply in relation to the National Capital Territory, the Lieutenant Governor and the Legislative Assembly, as they apply in relation to the Union Territory of Puducherry, the Administrator and its legislature, respectively, and any reference in that Article 2, Clause 1 of Article 239A shall be deemed to be a reference to this article or Article 239 AB, as the case may be.